హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈరోజు మీకు మరో ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చేసానండి. అది ఏంటంటే కనుక ఇండివిజువల్ హౌస్ అండి, వంద గజాలది అనమాట. చూస్తున్నారు కదండి, ఇది వంద గజాల హౌస్ అనమాట. ఇది పక్కందే మీకు గోడ కట్టు ఉంది కదా లెఫ్ట్ సైడ్లో, అదంతా పక్కన ఇంకో హౌస్ అనమాట. నూట యాభై గజాలు, ఇది కూడా అది కూడా ఇదే పొజిషన్లో ఉందన్నమాట. అది ఆల్రెడీ బయ్యర్స్ బిల్డర్ యొక్క క్వాలిటీ నచ్చి బిల్డర్ చేత కట్టించుకుంటున్నారు అనమాట. స్టార్టింగ్ ఈ స్టేజ్లోనే వాళ్ళు బుకింగ్ చేసుకొని వాళ్ళే కట్టించుకుంటున్నారు ఫ్రెండ్స్ స్టార్టింగ్లోనే. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అనమాట హౌస్ వచ్చేసి. ఈ హౌస్ ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉండిద్ది. చూస్తున్నారు కదండి, ఈ స్టేజ్లో ఉందన్నమాట హౌస్ వచ్చేసి. అండర్ కన్స్ట్రక్షన్ టైంలో ఉంది. హౌస్ ఏమో ఆల్రెడీ బుక్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి ఇండివిజువల్ హౌస్ అండి. ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉందన్నమాట. బిల్డర్ కూడా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేస్తారు, ఎక్కడా కూడా రాజీ పడరు అనమాట. వీళ్ళకి ఆల్రెడీ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అనుభవం ఉందండి. ఈ దరిదాపుల్లోనే కూడా ఒక ట్వంటీ టు థర్టీ హౌసెస్ అనేది బిల్డప్ చేశారు, సేల్ కూడా చేసేసారనమాట. ఇంకా అప్కమింగ్గా నూట ఇరవై గజాల హౌసులు రెండోనో రెండు వందల గజాల హౌస్ ఒకటి అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ హౌస్ వచ్చేసి గోరంట్లో ఉండిద్దండి, మెయిన్ రోడ్కి దగ్గరలో ఉండిద్ది అనమాట. మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఒక hundred to one fifty metres డిస్టెన్స్లో ఉండిద్దండి. ఇది వెస్ట్ ఫేసింగ్. దీని కొలతలు వచ్చేసి వెడల్పు ఇరవై ఉండిద్దండి, లోతు వచ్చేసి నలభై ఐదు ఉండిద్ది అనమాట. వంద గజాల హౌస్, పడమర ఫేసింగు, ఇంటి ముందు ముప్పై అడుగుల రోడ్డు ఉండిద్ది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసిన ఏరియాలోనే ఉంటుందండి ఈ హౌస్ కూడా. చూస్తున్నారు కదా, ఇది వెస్ట్ ఫేసింగ్ యొక్క హౌస్ అన్నమాట. ఇరవై వెడల్పు వచ్చిద్దండి, నలభై ఐదు లోతు వచ్చిద్ది. ఇక్కడ మీకు పార్కింగ్ వచ్చిద్ది అనమాట. ఇది ఈ స్టేజ్లో కనుక మీరు బుక్ చేసుకుంటే ఫైనల్ రేట్ అండి, అంతకంటే ఒక్క రూపాయి కూడా తగ్గ డైరెక్ట్గా ఫైనల్ రేట్ చెప్తున్నాను. యాభై ఆరున్నర లక్షలకి ఫైనల్ రేటుగా ఇస్తారండి.
మీకు గుంటూరు టూ టౌన్లో ఎంత మంచి రేటు మీరు ఎంత ఎతికినా ఎంత కాలం వెతికినా కూడా ఈ రేటుకి మీకు మాత్రం హౌస్ రాదండి. ఫిఫ్టీ సిక్స్ అండ్ హాఫ్ యాభై ఆరు నాలుగు లక్షలకి వస్తుందండి హౌస్. ఇదే హౌస్ వంద గజాలది నగరం లోపలికి వెళ్తే వన్ కిలోమీటర్ లోపలికి వెళ్ళినా కూడా వంద గజాలది డెబ్బై ఐదు లక్షలు ఉంటుందండి. కానీ ఈ హౌస్ చాలా వేరియేషన్తో వస్తుందన్నమాట. బిల్డర్కి కొద్దిగా అవసరం ఉండి స్టార్టింగ్ స్టేజ్లోనే సేల్ చేస్తున్నారండి. అంటే మీరు ఇప్పుడు ఈ టైంలో కనుక ఫిఫ్టీ సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్కి బుక్ చేసుకుంటే కంప్లీట్గా హౌస్ అనేది కంప్లీట్ చేసి అంతా ఫుల్ ఫినిష్డ్గా కంప్లీట్ చేసి ఇస్తారండి. మీరు ఏ టైం కావాలంటే ఆ టైంకి ఇచ్చేస్తారు. టూ త్రీ మంత్స్లోనే కంప్లీట్ రెడీ రెడీ అయిపోతుందండి హౌస్ కూడా. నా సజెషన్ ఏంటంటే మీరు ఈ స్టేజ్లో బుక్ చేసుకుంటే చాలా మంచిదండి. మీకు ఈ రేటు టూ టౌన్లో ఎక్కడా దొరకదండి. శంకర్ విలాస్ బ్రిడ్జ్ కాడ నుంచి ఇటువైపు పట్టాపురం కానీ, గోరంట్ల కానీ, గొజ్జనగొల్ల కానీ మీరు ఎటువైపు వెళ్ళినా సరే ఫిఫ్టీ సిక్స్ అండ్ హాఫ్కి మాత్రం ఇలాంటి హౌస్ అసలు దొరకదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ పై కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ మరియు వీడియోస్ కనుక నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం అప్ టు డేట్ నా ఛానల్ని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త కొత్త ప్రాపర్టీస్తో మేము ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మరికొన్ని ప్రాపర్టీస్ని చూడటానికి నాకు ఎంకరేజబుల్గా ఉంటుంది. Thank you.